23లో హంటర్ కమిషన్ అంట. హంటర్ కమిషన్ అంటే కమిషన్ వస్తే ఆ కమిషన్ ముందు ఆయన చాలా వాదన చేసి స్కూల్ పెట్టించాడు, గవర్నమెంట్ స్కూల్. ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరైనా చదువుకోవచ్చు, శూద్రులైనా, ఎస్సీ అయినా, ఓసీ అయినా, కులంతో, మతంతో, లింగంతో సంబంధం లేకుండా ఎవరైనా చదవచ్చు అని ఒక జీవో తీసుకొచ్చాడు. ఆ జీవో తీసుకొచ్చి ఈ దేశంలో మనందరికీ చదువునిచ్చిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. గాంధీని మహాత్ముడు అంటారు, గాంధీ మహాత్ముడు అంటారు, మహాత్మా జ్యోతిరావు పూలే అంటారు. మహాత్మా జ్యోతిరావు పూలేకి 1897లో మరణించాడు. 1897లో మరణిస్తే అప్పటికి గాంధీ వయసు చాలా తక్కువ. గాంధీ కన్నా ముందే పుట్టి, దాదాపుగా గాంధీ కన్నా ఒక 30 సంవత్సరాల ముందు పుట్టి ఈ దేశంలో ఒక ప్రధానమైన ఆలోచన విధానాన్ని తీసుకొచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్రలో లేకుండా పోయాడు. తర్వాత వచ్చిన వాళ్ళు చరిత్రలో ప్రధానమైపోయారు. అంటే ఈ దేశ చరిత్ర నిర్మాణం చేసినప్పుడు ఈ దేశంలో పై కులాల్లో పుట్టిన వాళ్ళు మహాత్ములు అవుతారు, కింది కులాల్లో పుట్టిన వాళ్ళు చరిత్రకి అందకుండా పోతారు, పాఠ్య పుస్తకాల్లోకి రాకుండా పోతారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వంతో ఒక వాదన పెట్టుకున్నాడు. ఏ వాదన పెట్టుకున్నాడంటే 1957 తిరుగుబాటు జరిగిన తర్వాత అధికారుల దగ్గరికి వెళ్ళి అసలు ఈ దేశంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి. మీ జడ్జిలు బ్రిటిష్ వాళ్ళ దేశంలోకి వచ్చారు, పరిపాలన చేస్తున్నారు, మీకు న్యాయ వ్యవస్థ ఉన్నది, రెవెన్యూ వ్యవస్థ ఉన్నది, విద్యా వ్యవస్థ ఉన్నది, పరిపాలన వ్యవస్థ ఉన్నది. ఈ మొత్తంలో భారతీయులు కూడా కొద్దిమంది ఉన్నారు. ఈ భారతీయుల్లో ముస్లింలు ఎంతమంది ఉన్నారు మీ దగ్గర, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, శూద్రులు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, మీ దగ్గర ఏమైనా లెక్కలు ఉన్నాయా? జడ్జీలలో ఎస్సీలు ఎంతమంది, జడ్జీలలో బీసీలు ఎంతమంది, ఎంఆర్ఓ తహసీల్దార్లో ఎస్సీలు ఎంతమంది, బీసీలు ఎంతమంది, మీ దగ్గర లెక్కలు ఉన్నాయా అని అడిగారు. లేదు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర లెక్కలు లేవు. బ్రిటిష్ వాళ్ళు రాగానే మొట్టమొదటి ఆంగ్లం నేర్చుకున్న వాళ్ళు ఎవరు? బ్రాహ్మణులు నేర్చుకున్నారు ఆంగ్లం. ఇంగ్లీషు వెంటనే ఎందుకు నేర్చుకున్నారంటే వాళ్ళకి తెలుసు ఉంటే ఏమని తెలుసు? ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయనే విషయం వాళ్ళకి తెలుసు. ఎట్లా తెలుసు? రాజా రామ్మోహన్ రాయ్ అని బెంగాల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ రాజా రామ్మోహన్ రాయ్ ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఎట్లా ఉండేవాళ్ళంటే ఇంగ్లీష్ నేర్చుకుంటే మతానికి, మత ఆచారానికి మనం ద్రోహం చేసే వాళ్ళం అవుతామని ఒక నమ్మకం ఉండేది. కానీ రాజా రామ్మోహన్ రాయ్ ఈ నమ్మకాన్ని పక్కన పెట్టి, ఓ బ్రాహ్మణులారా, రానున్న కాలంలో భారతదేశంలో ఇంగ్లీష్ వచ్చిన వాడికి ఉద్యోగాలు ఉంటాయి. ఒకవేళ మీరు ఇంగ్లీష్ నేర్చుకోలేకపోతే బ్రిటిష్ ప్రభుత్వంలో మీకు ఉద్యోగాలు ఉండవు, మీరు వెనకబడిపోతారని రాజా రామ్మోహన్ రాయ్ ఒక పోరాటం తీసుకుంటే అప్పుడు బ్రాహ్మణులందరూ ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలుపెట్టారు.
వారు మొదలు ఇంగ్లీష్ నేర్చుకున్నారు కనుక వెంటనే వారు జడ్జీలు అయ్యారు, వారు తహసీల్దార్లు అయ్యారు, వారు ప్రొఫెసర్లు అయ్యారు, వారు టీచర్లు అయ్యారు. మొత్తం బ్రిటిష్ ప్రభుత్వానికి మనకి మధ్యలో అనుసంధానకర్తలుగా బ్రాహ్మణులు మారిపోయారు. మనకి అసలు చదివే లేదు. కనీసం తెలుగు వస్తే, కనీసం మరాఠీ వస్తే, హిందీ వస్తే, ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత మనకి చదువు నిరాకరించారు కనుక, చదువు వద్దన్నాడు కనుక మన వాళ్ళు ఎవరు చదువుకోలేదు, మన వాళ్ళు ఎవరు ఉద్యోగాలు లేరు. అప్పుడు పూలే ఏమడిగాడు తెలుసా బ్రిటిష్ వాళ్ళని? ఇంతకుముందు భాస్కర్ చెప్పాడు. ఏమడిగాడంటే, ఈ దేశంలో కష్టపడి పనిచేస్తున్న వారు, కష్టపడి పనిచేసేవారు, వరం మీద నడిచినప్పుడు, వంగినట్టు వేసినప్పుడు, పొడవెత్తి మోసినప్పుడు, మోపులెత్తి మోసినప్పుడు, కుప్ప కొట్టినప్పుడు, తూర్పాల పట్టినప్పుడు, భూమి కడుపులో కళ్ళు పెట్టి నల్లని మట్టి నుంచి మల్లెపూలు లాంటి వ్యక్తులు తీసి మన కంచంలో పోస్తున్న ప్రజలు ఎవరు? వీళ్ళెవరు? వీళ్ళు కుమ్మరి, కమ్మరి, చాకలి, మాల, మాదిగ, యాదవ, ఒడ్రంగి, ఈ సబ్బండ కులాలు, ఈ సబ్బండ కులాలు పనిచేస్తూ బట్ట కట్టుకోవాలంటే పద్మశాలీలు గోవులను వడికి తమ శరీరాన్నంతా, తమ శరీరంలో ఉన్న నరాలనంతా బయటకు తీసి గోవులు వడికి ఆ గోవులకి తమ రక్తాన్ని కలర్తో పూసి నీకు బట్ట తయారు చేసి ఇస్తున్నారు. పద్మశాలి లేకపోతే బట్ట లేదు నీకు, గౌలు లేకపోతే నీకు కళ్ళు లేదు, యాదవులు లేకపోతే నీకు మాంసం లేదు, నీకు గొంగళ్ళు లేవు. ఇట్లా అన్ని కులాలు, మాదిగలు లేకపోతే నీకు చెప్పులు లేవు. ప్రతి కులం గురించి లెక్కలు తీసి ఆయన చెప్పారు. వీళ్ళందరూ ఉత్పత్తి చేస్తున్నారు, వీళ్ళందరూ పని చేస్తున్నారు. ఈ పని చేస్తున్నటువంటి వాళ్ళ శ్రమ డబ్బు మీ ప్రభుత్వం దగ్గరికి వస్తుంది. మీ ప్రభుత్వం దగ్గరికి వచ్చిన ఈ డబ్బును తిరిగి మళ్ళీ మీరు ఖర్చు పెడుతున్నారు. ఎక్కడెక్కడ ఖర్చు పెడుతున్నారు? స్కూళ్ళలో ఖర్చు పెడుతున్నారు, కాలేజీలో ఖర్చు పెడుతున్నారు, కోర్టులో ఖర్చు పెడుతున్నారు. మరి కోర్టులలో ఈ కులాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? స్కూల్లో ఈ కులాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ ప్రభుత్వంలో ఈ కులాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా అని బ్రిటిష్ వాళ్ళని మహాత్మా జ్యోతిరావు పూలే అడిగితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి ఆలోచన వచ్చింది. ఆ క్రమంలో మొట్టమొదటిసారి భారతదేశంలో 1872లో బ్రిటిష్ వాళ్ళు కులగణన చేయడం అనేది మొదలుపెట్టారు.